అభ్యాసులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనం యోగాని ఆచరించే ముందు ముందుగా మనం చేసే ప్రేయర్ గురించి తెలుసుకుందాం. ఆ యొక్క ప్రేయర్ని మనం ఎలా ఆచరిస్తామనేది తెలుసుకుందాం. అయితే ఈ యొక్క ప్రేయర్ని మనం తెలుసుకున్నట్లయితే మనం జ్ఞానముద్రలో కూర్చొని ఒక శ్లోకం ద్వారా, ప్రారంభ శ్లోకం ద్వారా మనం ఆచరించడం జరుగుతుంది. ఆ యొక్క శ్లోకాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఓం యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేనాం యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిరానతోస్మిన్ అనే ఈ యొక్క మంత్రాన్ని జపించి మనం యోగాను ప్రారంభించడం అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క భావాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఇక్కడ మనం మన యొక్క చిత్త వృత్తులను నిరోధించి మనస్సును శాంతిగా ఉండేందుకు యోగా శాస్త్రాన్ని మనకు ఋషులు అందించడం అనేది జరిగింది. ఈ యొక్క మనకు ప్రసిద్ధిగాంచినటువంటి మనకి గురువు అయినటువంటి పతంజలి మహర్షికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అయితే యోగం అనగా మన యొక్క సంస్కృతంలో ఐక్యత లేదా విలీనం అని మనం పిలవడం అనేది జరుగుతుంది. మన శరీరానికి అలాగే మనసుకి శ్వాసకి సమతుల్యానికి అంతిమ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం మనం ఆచరించేటటువంటి ప్రక్రియ ఈ యోగా ప్రక్రియ. మనకు ఐదు సంవత్స ఐదు వేల సంవత్సరాల కంటే పురాతనమైన పద్ మున్పే మనకు ఋషులు మనకి ఈ యొక్క పతంజలి మహర్షి గారు మనకు అందించడం జరిగింది. ఈ యొక్క పద్ధతుల గురించి మనకి ఒక నూట తొంభై ఆరు సూత్రాల లోపల మనకు వ్యక్తపరచడం అనేది జరిగింది. అందుకే ఈ యొక్క మనం చేస్తున్నంతసేపు మన యొక్క దృష్టిని ఎటువైపు మళ్లించకుండా కేవలం చిత్త వృత్తులను మన యొక్క చిత్త ఏకాగ్రతను నిర్మించడం కోసం మన యొక్క దృష్టిని ఎటువైపు మరలించకుండా ఏకదాటిపైన మనం చేసే పనిపైన నిమగ్నం చేయడం కోసం మనకు ఋషిమునులు ఋషిమునైనటువంటి పతంజలి గారు మనకి ఈ యొక్క శ్లోకాన్ని మనకి ప్రారంభించే ముందు ఈ యొక్క శ్లోకాన్ని మనం ఆచరించడం అనేది జరుగుతుంది.